అయ్యా,
సరే శాస్త్రి గారు, ఒకసారి అమ్మాయితో మాట్లాడి చెప్తాను.
నేను అర్థం కావట్లేదే.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి. అమ్మా, శాస్త్రి గారు లైన్లో ఉన్నారు, ఒకసారి మాట్లాడు.
సాయంత్రం 4 టికెట్స్ బుక్ చేయమన్నా నా సెకండ్ షోకి.
శాస్త్రి గారు బస్ టికెట్ల కోసమో సినిమా టికెట్ల కోసమో లైన్లో లేడు, నీతో మాట్లాడడానికి ఫోన్లో లైన్లో ఉన్నాడు, మాట్లాడు.
నేను మాట్లాడని చెప్పు నాన్న.
శాస్త్రి గారితో మాట్లాడనంటే బాగుండదమ్మా.
కర్మ,
శాస్త్రి గారు వింటున్నారా?
ఇటివ్వు.
మాట్లాడు.
చెప్పండి శాస్త్రి గారు.
బాగున్నావా అమ్మా?
బాగానే ఉన్నానండి.
అబ్బాయి పేరు గుండు గురుమూర్తి, ఊరు పాలకొల్లు, వెర్రీ డీసెంట్ అబ్బాయి, బీటెక్ కూడా చేశాడు.
ఓహో అవునా, అయితే రెజ్యూమే పంపిమనండి, నాకు తెలిసిన ఆఫీస్లో జాబ్ ట్రై చేద్దాం.
నేను డీటెయిల్స్ చెప్పింది జాబ్ కోసం కాదమ్మా, నీ పెళ్లి కోసం.
మరీ మంచిది, నాకు తెలిసిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. అయినా అబ్బాయి క్యాష్ ఫీలింగ్ ఏం లేదు కదా.
హా, అమ్మాయికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువే.
చూసావు దీని ఓవరాక్షన్.
మహేంద్ర గారు, మీరని చెప్పండి పెళ్లి అమ్మాయికని.
ఆ శాస్త్రి గారు.
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకొని లేదు శాస్త్రి గారు. Thanks for the efforts.